కరోండా చెర్రీ చెట్లు అంటారు. వీటిని మనం ఆన్లైన్ తీసుకొచ్చిన చెట్టును ఇంటికాడ ఒక 1 ఇయర్ పెంచి తీసుకొచ్చి పెట్టిన. ఇది మనకు పచ్చడికి పనిచేస్తుంది. అలాగే చెర్రీ పళ్ళు ఎక్స్పోర్ట్కి పనిచేస్తాయి. ఇవి మనకు మన భూమికి రక్షణగా ఫెన్సింగ్గా కూడా పనిచేస్తాయి. ఇది ఒక్కటి తీసుకొచ్చి పెట్టిన, దీని ఇప్పుడు ఖాతాకు వచ్చింది. ఈ కాయలు తెంపి ఇందులో విత్తనాలు ఉంటాయి. ఈ పండ్లు పండినాయి. ఇవి విత్తనాలు తయారు చేసి మన చెట్లను అభివృద్ధి చేసి మన చేను చుట్టూ ఫెన్సింగ్గా తయారు చేస్తా. అలాగే ఇవి చెర్రీగా తయారవడానికి ఇట్లున్న కాయలను తెంపి ఉడకబెట్టి కోసి ఇందులో విత్తనాలు ఉంటాయి 4-5. ఆ విత్తనాలను తీసి మళ్ళీ చక్కెర పానకంలో పెట్టినాక అవి చెర్రీగా రూపాంతరం చెందుతాయి. వాటిని మనకు చెర్రీ పండ్లు లాగా అమ్ముతారు. అలాగే వీటి కాయలను పచ్చళ్ళకు మంచిగా ఉపయోగపడుతుంది. ఇది మన ఆంధ్రలో బాగా పండుతుంది ఈ పంట. చూడొచ్చు మీరు విపరీతంగా. ఇది ఎట్లా కాస్తుంది అంటే ఖాతా ఆకులు ఎన్ని ఉంటే ఖాతా అంత ఉంటుంది. మన ఒకటే చెట్టు కొద్దిగా ఎండాకాలం నీళ్ళు అందక ఇట్లున్నది, కానీ లేకుంటే చాలా ఖాతాలు కాసింది, బాగా కాయ కాసింది. అదిలి పడిపోయినాయి. నేను అప్పుడప్పుడు వచ్చినప్పుడు నీళ్ళు పెట్టినాక కొద్దిగా ఉన్నాయి. చూడొచ్చు ఎట్లున్నాయో కాయలు చూడాలి.